రైట్, ఇక నేను నేరుగా కూడా ఈరోజు ప్రధాన అంశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే కొన్ని అంశాలు తెలంగాణ యావత్తు సమాజానికి కూడా తెలియాల్సిన బాధ్యత కూడా ఉంది. రైట్, ఇప్పటి వరకు నిన్న మొన్నటి వరకు మీరు అందరూ కూడా ఒక విషయాన్ని చూశారు. ఏంటి, రాష్ట్ర వ్యాప్తంగా కేవలం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అధికారంలో ఉన్నప్పటికీ చాలామంది ఫోన్ల ట్యాంపరింగ్ జరిగింది. దాంట్లో ప్రముఖులు హీరోలు ఉన్నారు, హీరోయిన్లు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, దాంతోపాటు ప్రశ్నించే గొంతుకలు ఉన్నాయి. వందలాదిగా వేలాదిగా కూడా ఫోన్ ట్యాంపరింగ్ జరిగిందనేది ప్రధానంగా కూడా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి చూసాం. దాంట్లో భాగంగానే మాజీ మంత్రి కేటీఆర్ కూడా ఒక అంశాన్ని దాన్ని జోడిస్తూ ఏమని చెప్పారంటే, జరిగితే జరగచ్చేమో అనే ఒక క్వశ్చన్ మార్క్ విధించడం ఇప్పుడు అనేక అనుమానాలకు తావిస్తుందని పలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఛానళ్ళన్నీ కూడా ఏ విధంగా చెప్తున్నాయో మనం చూస్తున్నాం. సో ఫోన్ ట్యాంపరింగ్కు సంబంధించి ఎవడు చేసినా కూడా వాడిని బజార్లో నిలబెట్టాల్సిన పరిస్థితి, న్యాయస్థానం కోర్టుల మెట్లు ఎక్కించాల్సిన బాధ్యత కూడా ఉంది అనేది మనందరికీ తెలిసిన విషయమే. సరే, ఇది గత ప్రభుత్వానికి సంబంధించి, ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలందరికీ, దాంతోపాటు పలు మీడియా సంస్థలు అంటే శాటిలైట్ ఛానల్స్ కానీ పత్రికలు కానీ రకరకాలుగా జరుగుతున్న తీరు కూడా మనం చూసాం. సో ఇవన్నింటినీ కూడా మీ అందరికీ కూడా తెలుసు. కానీ సొంత పార్టీ అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మార్పు పేరుతో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మార్పుతో వచ్చిన కాంగ్రెస్ పార్టీలో కూడా ఫోన్ ట్యాంపరింగ్ జరుగుతుందంటే మీరు నమ్ముతారా? సొంత మంత్రులపైన నిఘా పెట్టారంటే మీరు నమ్ముతారా? అనుక్షణం ప్రతి ఒక్కరి కదలిక మీద రేవంత్ రెడ్డి డేగ కన్నుతో ఉన్నారంటే మీరు నమ్ముతారా? నమ్మాలి, నమ్మి తీరాలి. ఎస్, ఇదే నిజం. ఇప్పుడు మీ అందరికీ చెప్పబోతున్నా, ఇక చూడురి, సారే రావాలంటున్నదే తెలంగాణ బిడ్డలంతా అన్నారు కదా, ఏదో పాట ఉంటుంది మొన్న రేవంత్కు సంబంధించి నల్గొండ గద్దర్ వాడిన పాట హైలైట్ అయింది కదా. ఇప్పుడు మళ్ళా పాట పాడుర్రి, ఎలా ఉంది తెలంగాణలో అంటే ఒకసారి చూడండి. మంత్రుల ఫోన్ ట్యాంప్ చేస్తున్నది ఎవరు? రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎనుముల రేవంత్ రెడ్డి గారు వారి యొక్క సహచర మంత్రుల యొక్క ఫోన్ ట్యాంపరింగ్ చేస్తున్నది ఎవరు? క్వశ్చన్ మార్క్. ఇది నిజమా కాదా? అసలు ఏం జరుగుతున్నది? మంత్రుల ఫోన్ అనుక్షణం ట్యాప్ అవుతున్నట్టుగా తాజా సమాచారం అయితే అందుతుంది. రేవంత్ రెడ్డికి సంబంధించి ఒక భయం ఉన్నది. ఎందుకంటే ఎలాగైనా తెలంగాణ రాష్ట్రంలో తన ప్రభుత్వాన్ని 5 ఏళ్ల పాటు పరిపాలన కొనసాగించాలి అంటే ఖచ్చితంగా కూడా సొంత పార్టీకి సంబంధించిన నేతల కదలికలేంటి, వారు ఎవరెవరితో మాట్లాడుతున్నారు, ఏమేం డీల్స్ చేస్తున్నారు, ఏమైనా అవినీతికి పాల్పడుతున్నారా, ఏమైనా కబ్జా చేస్తున్నారా, పదవుల మీద వ్యామోహంతో పదవుల మీద ఆశతోని నా కుర్చీకి ఏమైనా ఎసరు పెడుతున్నారా అనే కోణంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో జరుగుతుందా, లేకపోతే ప్రత్యేకమైన నిఘా వ్యవస్థ జరుగుతుందా, లేకపోతే మరేదైనా కారణం ఉంటుందా అనేది కూడా యావత్తు తెలంగాణ ప్రజలందరూ కూడా ఈరోజు తెలుసుకోవాలి. నిన్న మొన్నటి వరకు మీరు చూసిన ట్యాంపరింగ్ గత ప్రభుత్వానికి సంబంధించింది, నేను చెప్తున్నది ఈ ప్రభుత్వానికి సంబంధించి ఈ 100 రోజులలో ట్యాంపరింగ్ విషయాన్ని నేను చెప్తున్నా. ఎస్, వాస్తవం ఇది. మీరు ఒకసారి చూడొచ్చు, అందులో చాలామంది ప్రముఖుల ఫోన్లు కూడా ఉండబోతున్నాయి అనేది సమాచారం అయితే అందుతుంది. నిఘా పెట్టారేమోనని మంత్రులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, అనుమానం కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఈ ఫోన్లు మాట్లాడాలంటే ఇప్పుడున్న ప్రభుత్వానికి సంబంధించి ఒక్కొక్కరు గజ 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 వణుకుతున్నారట. ఎవరైనా మీకు తెలిసిన ఒక మినిస్టర్ దగ్గరికి వెళ్ళి ఇట్లా ఫోన్ మాట్లాడారు, ఆయన ఫోన్లోకి వెళ్ళి ఇది నడుస్తుందంట. ఎస్, నిజం నేను చెప్పేది. ఒకసారి మీరు చూస్తారా చూడండి ఏం జరిగింది అసలు ఏంటి అంటే, మంత్రుల ఫోన్ ట్యాంప్ చేస్తున్నది ఎవరు? కాంగ్రెస్ పాలనలో సొంత పార్టీలను ఆ ఫోన్లు ట్యాంప్, ఇగో నిఘా పెట్టారేమోనని మంత్రుల ఆందోళన. వరుసగా బయటకు వస్తున్న మంత్రి పొన్నం ఆడియోలు, అనుమానం వ్యక్తం చేస్తున్న మంత్రి సన్నిహితులు. ఫోన్ ట్యాంప్ చేస్తే మంత్రి సీతక్కకు సంబంధించిన ఇసుక లారీలను పట్టుకున్నారా అన్న అనుమానాలు. ఫోన్ ట్యాంపింగ్ భయంతో మంత్రులు, ముఖ్య నాయకులు సొంత మంత్రుల ఫోన్లు ట్యాంప్ చేయాల్సిన అవసరం ఏంటి? ఎవరిని కంట్రోల్లో పెట్టడానికి ఇదంతా చేస్తున్నారా? ఓవైపు రాష్ట్రంలో ఫోన్ ట్యాంపరింగ్ కేసు హడావిడి, ఆ హడావిడిలోనే ఈ మంత్రుల ఫోన్ ట్యాంప్ అవుతున్నాయనేది ప్రధానమైన అంశం. రైట్, అసలు ఏం జరిగింది అంటే మన ఏది ములుగు జిల్లాకు సంబంధించిన సీతక్కకు సంబంధించి ఇసుక క్వారీ అంటే ఇసుక లారీలకు సంబంధించిన ఒక ఎపిసోడ్ బయటకు వచ్చింది. అయితే దాని మీద పూర్తిగా కూడా ఇన్వెస్టిగేషన్ చేసి పూర్తి స్థాయిలో అసలు ఏం జరిగింది, ఎక్కడి నుండి వచ్చింది అంటే సొంత పార్టీ నేతల నుంచే అది బయటికి వచ్చింది సమాచారం. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి దాంతోపాటు అధికార వర్గాలకు సంబంధించిన వ్యక్తులతో నుంచే ఇసుక లారీల వ్యవహారం బయటకు వచ్చింది. ఇక్కడ ఏ జర్నలిజమో లేకపోతే వాళ్ళకి సంబంధించిన వ్యక్తులో కాదు, వాళ్ళ సొంత పార్టీకి సంబంధించి కొంతమంది అధికారుల, మరి వాళ్ళని ఏమని పిలవాలో నాకైతే తెలియదు, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఆ ఇసుక బయటకు వచ్చింది. నెంబర్ 1. ఇక నెంబర్ 2, ఈ విషయం తెలియక సీతక్క కూడా ఈ సమాచారాన్ని మరి చేరవేయడంలో ఇబ్బంది పడ్డారు. ఏం జరిగిందో మనకు కూడా తెలియదు. ఇది సొంత పార్టీ నేతల యొక్క కుట్ర, దానితో పాటు కొంతమంది అధికారుల సహకారంతో ఇసుక లారీల వ్యవహారం బయటకు వచ్చింది. అంటే ఇసుక లారీల వ్యవహారం బయటకు వచ్చిందంటే ఫోన్ ట్యాంపరింగ్ జరుగుతుందా? ఇది మొదటి అంశం. ఇక మీ అందరికీ తెలుసు, తెలంగాణలో ఏ మంత్రి ఆడియో వీడియో బయటకు వచ్చినా పెద్దగా కనిపించదేమో కానీ వరుస కథనాలతో పొన్నం ప్రభాకర్కు సంబంధించిన ఆడియోలు ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి ఇవన్నీ కూడా బయటకు వస్తున్న పరిస్థితి చూసాం. సో ఇదంతా సొంత మంత్రుల ఫోన్ ట్యాంపింగ్ చేయాల్సిన అవసరం ఏంటి? ఫోన్ ట్యాంపింగ్ భయంతోని మంత్రులు, ముఖ్య నాయకులు ఎవరైనా ఫోన్ మాట్లాడాలంటే కూడా గజగజ వణికిపోతున్నారట. అంటే తెలంగాణలో ఫోన్ ట్యాంపరింగ్ జరుగుతుందా, సొంత మంత్రుల మీద నిఘా పెట్టారా, లేకపోతే ఏదైనా జరుగుతుందా అని కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒకసారి చూడొచ్చు, రాష్ట్రంలో గత ప్రభుత్వం ఫోన్ ట్యాంప్ చేసిందని రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు. అయితే కొద్ది రోజులుగా జరుగుతున్న పరిణామాలు పరిశీలిస్తే ప్రస్తుత ప్రభుత్వం కూడా అదే పని చేస్తున్నట్లుగా కనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీలోని కొందరు నాయకులే ఈ అనుమానాలను వ్యక్తం చేస్తుండడం ఆసక్తికరంగా మారింది. అది కూడా ప్రభుత్వంలో కీలక పదవులలో ఉన్న వ్యక్తులపైనే ఫోన్ ట్యాంపరింగ్ అస్త్రాన్ని ప్రయోగిస్తున్నారనే సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్కు సంబంధించి కొద్ది రోజులుగా వరుసగా ఆడియోలు లీక్ అవుతున్నాయి. ఇప్పటికీ 2-3 సార్లు ఆయన మాట్లాడిన కాల్ రికార్డ్స్ బయటకు వచ్చాయి. సొంత పార్టీ కార్యకర్తలతో మాట్లాడిన ఆడియోలు కూడా బయటకు వస్తున్నాయి. అంటే అధికారులతో మాట్లాడిన ఆడియోలు సైతం బయటికి వచ్చాయి. ఇలా వరుస పెట్టి ఆడియోలు పబ్లిక్లోకి వస్తుండడంపై ఆయన సన్నిహితులే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఎవరో తమ ఫోన్లపై నిఘా పెట్టారని, ట్యాప్ చేస్తున్నారని, కావాలనే తమ నాయకుడి ఆడియోలు బయటకు వదులుతున్నారని ఆరోపిస్తున్నారు. సరే, మరో మంత్రి సీతక్క విషయంలో కూడా ఇదే జరిగిందని ఆ పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా ఆరోపిస్తున్నారు. ఒకసారి చూడుర్రి మీరు, ఏంది అంటే ఈ ఫోన్ ట్యాపింగ్ కొద్ది రోజులుగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఇసుక లారీలు పట్టుపడ్డాయి. అవి సీతక్కకు చెందినవిగా ప్రచారం జరిగింది. ఈ వ్యవహారంలో సీతక్క పిఏ పేరు బయటికి వచ్చింది. అయితే వాస్తవానికి రాష్ట్ర మంత్రికి చెందిన లారీలను పట్టుకునే సాహసం పోలీసులు చేయరు. కానీ ఇక్కడ స్వయంగా మంత్రి పిఏ ఫోన్ చేసి తమవేవని చెప్పిన పోలీసులు వదలలేదని అక్కడ ఉన్న వారు కూడా చెప్పారు. స్వయంగా సిపి ఇందులో జోక్యం చేసుకుని లారీలను సీజ్ చేశారు. అయితే లారీల కదలికలను గుర్తించేందుకు సీతక్కతో పాటు ఆమె చుట్టూన్న వారి ఫోన్లపై నిఘా పెట్టారని మంత్రి సన్నిహితులు కూడా సందేహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి వరకు ఆ ఇసుక లారీల గురించి సీతక్క ఎక్కడా మాట్లాడలేదు. చివరకు సీతక్కకు అత్యంత సన్నిహితురాలుగా పేరున్న తస్లిమా అనే సబ్ రిజిస్ట్రార్ను ఏసీబీ అరెస్టు చేసింది. వెనకాల కూడా ఇలాంటి వ్యవహారమే నడిచినట్లుగా తెలుస్తుంది. మరికొంతమంది మంత్రుల పరిస్థితి ఇలాగే ఉందని రాజకీయ వర్గాలలో చర్చ జరుగుతుంది. గత ప్రభుత్వం తమ ఫోన్లను ట్యాప్ చేయించిందని కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు. కానీ ఇప్పుడు ఏకంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న సమయంలోనూ సొంత పార్టీ మంత్రుల ఫోన్లు ట్యాప్ చేస్తున్నారా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అయితే మంత్రుల తోక జాడించకుండా ఉండేందుకు, వారిని తమ చెప్పు చేతలలో పెట్టుకునేందుకు పార్టీ నేతలు, పార్టీ పెద్దలు వాళ్ళ ఫోన్లపై నిఘా పెట్టి ఉంటారనే ప్రచారం కూడా జరుగుతున్నది. అయితే ఈ విషయంలో చాలా క్లారిటీ చెప్పాలి మీకు. చాలా మంది ఏమనుకుంటారంటే అధికారంలోకి రాగానే ఆర్తి తుడితే ఎవడేంద్రా మనకు చేసేది, నేనే మినిస్టర్ నేనే అది కదా అనుకుంటారు. అయితే ఒక సామాన్యుడిగా నేను చెప్తున్నా, మీరు ఒక్కరోజు సినిమా చూసిలే, ఒక్కరోజు ముఖ్యమంత్రి అనేది, దాంట్లో ఒకరోజు ముఖ్యమంత్రి కాగానే ఫోన్లు వరుసగా పెట్టుకొని ఆ ఫలానాయన ఎస్ఐ ఈ సమస్య వచ్చిందట మీరు సాల్వ్ చేస్తలేరట అనగానే your suspend అనగానే మీ ఫ్యాక్స్ వచ్చింది చూసుకోండి అనగానే అవంతా మీకు కనబడుతుంది. నేను ఒక విషయాన్ని మీ అందరికీ ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణ బిడ్డలరా, ఇక్కడ మీరు అందరూ ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారు, దాంతో పాటుగా దామోదర రాజనరసింహ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అండి, మీకు తెలుసో లేదో, దాంతోపాటు కొండ సురేఖ ఉంది, దాంతోపాటు దుద్దిల్ల శ్రీధరబాబు ఉన్నాడు, ఇంకా వెళ్తే చాలామంది మంత్రులు ఉన్నారు, వీళ్ళందరూ తెలుసు. మరి ఏ ఒక్కరి మంత్రి ఫోను ట్యాప్ అవ్వట్లేదా? ఏ ఒక్క మంత్రి ఇది ఆడియో బయటికి రావట్లేదా? అంటే పెద్ద పెద్ద తలకాయలందరినీ తమ చెప్పు చేతల్లో ఉంచేందుకు తమ యొక్క ప్రధానంగా అంటే రేవంత్ రెడ్డికి స్వయానా చెల్లెలుగా అని చెప్పుకుని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేసుకుంటున్న సీతక్క తమ యొక్క లారీల వ్యవహారం ఏ విధంగా బయటకు వచ్చింది అనేది మొదటి అంశం. ఆ తర్వాత పొన్నం ప్రభాకర్కు సంబంధించిన ఆడియోలు తాను మాట్లాడిన పొన్నం ప్రభాకర్ రెడ్డి పొన్నం ప్రభాకర్ మాట్లాడలే, దాంతో పాటుగా అటు పక్కనున్న అధికారులు దాన్ని ట్యాప్ రికార్డ్ చేయలే. వీళ్ళిద్దరూ రికార్డ్ చేయకుండా ఆడియోలు మార్కెట్లోకి ఎట్లొచ్చినాయి?
ఇదొక విషయం. దాంతోపాటు చాలామంది కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సొంత పార్టీ నేతల ఫోన్లే ట్యాప్ అవుతున్నాయనే అనుమానం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇంకోవైపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది సోషల్ మీడియాలలో చక్కర్లు కొడతా ఉంటారు. నేను అది చేస్తున్నా, ప్రజలకు సేవ చేస్తున్నా, ఆదివారం పోతే వ్యవసాయం చేస్తా. తస్లిమా మీ అందరికీ తెలుసు కదా, ములుగు జిల్లాకు సంబంధించిన సబ్ రిజిస్టర్ తస్లిమా. అసలు సీతక్కకు ఈ తస్లిమాకు సంబంధమే లేదు. తనొక సబ్ రిజిస్టార్, సేవ చేయాలనుకుంటే అక్కడ ఎంఆర్ఓ ఉండాలి. కరోనా సమయంలో బయట తిరగద్దంటూ హెచ్చరికలు కూడా జారీ అయినాయి. కానీ సీతక్కతో పాటుగా తిరిగితే అక్కడ ఉన్న రెవెన్యూ అధికారి తిరగాలి ప్రజల పక్షాన, లేకపోతే ఎంపీటీఓ అధికారి తిరగాలి, లేకపోతే ఆ జిల్లాకు సంబంధించిన కలెక్టర్ తిరగాలి, లేకపోతే ఆ జిల్లాకు సంబంధించిన ఆర్టీఓ తిరగాలి. కానీ సబ్ రిజిస్టర్కు ఈ ఎవరికి సీతక్కకి అసలు సంబంధమే లేదు. మరి వీళ్ళిద్దరికి దోస్తానంలో కరోనా సమయంలో ఏ విధంగా పంచిల్లో మీ అందరికీ తెలుసు. ఆ వీడియోలన్నీ వరుసగా కూడా అసలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భయంకరంగా కూడా వైరల్ అయినాయి, మనందరికీ తెలిసిన విషయమే. సో సీతక్క లారీల వ్యవహారం బయటికి రాగానే తస్లిమా కూడా మొన్నటికి మొన్న అవినీతి నిరోధక శాఖ అధికారుల దగ్గర దొరికింది. చెప్పేవేమో నీతి సూత్రాలు, చేసిందేమో ఏం పనో మీ అందరికీ తెలుసు. సోషల్ మీడియాలో దాంతోపాటు నాటేయబోతున్నా, పనులకు పోతున్నా, అది పోతున్నా, ఇది పోతున్నా అని చివరికి ఏ విధంగా రెడీ హ్యాండెడ్గా బుక్ అయిందో రీల్స్ అక్క తెలుసు కదా, తస్లీం అక్క. నేను అందుకే చెప్తున్నా, మీరు చూసేవన్నీ నిజాలు కాదు. సోషల్ మీడియాలో పచ్చి పచ్చి అబద్ధాల ప్రచారం జరుగుతున్నాయి. కాబట్టి ఇదంతా తెలంగాణ ప్రజలందరూ తెలుసుకోవాలి. సో ఫోన్ ట్యాంపరింగ్ అనేది రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రభుత్వానికి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎక్కడో జరుగుతున్నది, లేదా నిఘానైనా పెట్టి ఉండొచ్చు, లేకపోతే సొంత మంత్రులకు సంబంధించి వాళ్ళందరినీ కూడా గ్రిప్లో పెట్టుకునేందుకు రకరకాల ప్రచారం జరుగుతుందనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. రాష్ట్రానికి సంబంధించిన కాంగ్రెస్ మంత్రులకు సంబంధించి ఏ ఒక్కరు కూడా ఫోన్ మాట్లాడడానికి గజ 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 వణికిపోతున్నారట. దాంతో పాటుగా ఎవరెవరైతే మంత్రుల పక్కనున్న వాళ్ళు, వాళ్ళ యొక్క సన్నిహితులకు సంబంధించిన ఆడియోలు బయటకు వస్తున్నాయి. వాళ్ళు ఏదైతే సోషల్ మీడియా స్టార్స్గా చెప్పుకుంటున్నారో వాళ్ళందరికీ సంబంధించి కూడా బట్టబయలు ఒక్కొక్కటి కూడా ఒక్కొక్కటి కూడా బట్టబయలు కాబోతున్నది. భవిష్యత్తులో చెప్తున్న యనుముల రేవంత్ రెడ్డి అనబడే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆధ్వర్యంలోనే వాళ్ళ సొంత మంత్రులకు సంబంధించిన చిట్టా ఏకంగా రేవంత్ రెడ్డి బట్టబయలు చేస్తాడు. ఇది గుర్తుపెట్టుకొని ఎవడెవడిని ఏ విధంగా బట్టలిప్పి బజార్కి ఈడుస్తారో మీరే చూడు. రేవంత్ రెడ్డి ప్రభుత్వమా మజాకా అనే ఒక రోజు వస్తుంది, ఆ రోజు నేను టైటిల్ పెడతా. నాడు ఏ విధంగానైతే సేవ పేరు చెప్పి, నాడు ఏ విధంగానైతే వాళ్ళ రాజకీయ ఉనికి కోసం, నాడు ఏ విధంగానైతే వాళ్ళ రాజకీయ పబ్బం కోసం ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొంతమంది నేతలు అధికారులకు సంబంధించి ఏ విధంగా వ్యవహరిస్తున్నారో వాళ్ళందరినీ రేవంత్ రెడ్డి స్వయాన బుక్ చేసి ప్రజలందరి ముంగట దోషులుగా పెడతాడు. మీరు గుర్తుపెట్టుకొని రేవంత్ రెడ్డితో ఆట కాస్త జాగ్రత్త. నేను చెప్తున్నా కదా, నేను అనుకుంటారు కావచ్చు నాకు పదవి వచ్చింది మావోడే రేవంత్ రెడ్డి. మీకు పదవి ఇచ్చినా కూడా అనుక్షణం మీ మీద నిఘా పెడతాడు. రేవంత్ రెడ్డి కూర్చున్న కుర్చీ మీదనే ఆయనకే నమ్మకం లేదు, అది ఉంటుందో పోతుందో తెలియదు. అలాంటప్పుడు ఆ కుర్చీకి సంబంధించి జాగ్రత్తగా కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. కాబట్టి ఆటోమేటిక్గా ఆయన ఏం చేస్తాడంటే తనకు ఎలాగో నమ్మకం లేదు, తన మీద తనకే అభద్రతా భావం ఉంది కాబట్టి వాళ్ళ మంత్రుల మీద కూడా ఫోకస్ పెట్టిండు అనేది ఒక చర్చ జరుగుతుంది. ఇది నిజమా కాదా, ఇది అబద్ధమా ఏంది అనేది మనకు సంబంధించి మరి వాళ్ళే చెప్పాల్సిన అవసరం అయితే ఉంటుంది. పూర్తి స్థాయిలో కూడా ఇదే జరుగుతుంది అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా కూడా మారుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఫైనల్గా ఏం జరుగుతుంది, ఏం కథ అనేది కూడా మనమైతే చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. సో దీంట్లో ఫోన్ ట్యాంపరింగ్ జరుగుతుందా లేదా అనేది కూడా మనమైతే చూడాలి. భవిష్యత్తులో కూడా పరిస్థితి ఇంకోలా ఉండబోతుంది. కాంగ్రెస్ పార్టీ అనుకుంటే రేవంత్ రెడ్డి అనే ఒక సామాన్యుడు కాదాయనే, ఆయన ఒక జెడ్పీటీసీ స్థాయి నుంచి వచ్చిండు కాబట్టి ఖచ్చితంగా అధికారాన్ని కాపాడుకోవడానికి సతదా ఆయనకి ఏ అవకాశాలని అన్నింటినీ కూడా తన యొక్క గుప్పిట్లో పెట్టుకొని అష్టదిగ్బంధనం చేస్తారు. గతంలో ఇదే మంత్రులకు సంబంధించి ఒక్కొక్కరు రేవంత్ రెడ్డి మీద ఇష్టానుసారంగా మాట్లాడాను. ఈ రోజు మాట్లాడమని చెప్పుర్రి, ఇప్పుడు మాట్లాడమని చెప్పుర్రి, మాట్లాడలేరు. అంటే తన యొక్క అధికారం కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడతాడు అనేది వాళ్ళకు కూడా అర్థమైపోయింది. సో పూర్తి స్థాయిలో కూడా రేపు భవిష్యత్తులో కూడా సొంత పార్టీకి సంబంధించిన నేతల ఆడియోలు, సొంత పార్టీలకు సంబంధించిన నేతల యొక్కటి ఒక్కొక్కటిగా కూడా బయటికి రాబోతున్నాయి. మీరు గత ప్రభుత్వానికి సంబంధించిన ఫోన్ ట్యాంపరింగ్ చూస్తున్నారేమో కానీ ఈ ప్రభుత్వంలోనే ఫోన్ ట్యాంపరింగ్.